హాయ్ ఫ్రెండ్స్, నందమూరి అభిమానులకి శుభవార్త చెప్పేశాడు మన బోయపాటి శ్రీను. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి akhanda-2 చిత్రంపై స్పెషల్ రిపోర్ట్ వచ్చేసింది. ఈ చిత్రాన్ని డిసెంబర్ 5వ తేదీన ప్రేక్షకుల ముందుకు తీసుకురావటానికి అన్ని రంగాలను సిద్ధం చేస్తున్నాడు మన బోయపాటి శ్రీను. అఖండ తాండవం అనే టైటిల్తో అద్భుతమైన యాక్షన్ సీక్వెల్తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నది. నందమూరి అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నటువంటి ఈ akhanda-2 విడుదలపై క్లారిటీ పూర్తిగా ఇచ్చేశాడు. సెప్టెంబర్ 25వ తేదీన గ్రాండ్గా రిలీజ్ కావాల్సినటువంటి ఈ చిత్రం ఇప్పుడు డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతున్నది. ఈ విషయం తెలుసుకున్నటువంటి నందమూరి అభిమానులు ఓ పక్కన పండగ చేసుకుంటున్నారు, మరో ప్రక్కన నందమూరి బాలకృష్ణకి పాలాభిషేకం చేస్తున్నారు. గతంలో అఖండలో అఘోర గెటప్పులో చేసినటువంటి ప్రదర్శనలు నందమూరి అభిమానులను ఊరుతొలగించింది. ఇప్పుడు akhanda-2 చిత్రం డిసెంబర్ 5న రిలీజ్ అవుతుందంటే ఈ చిత్రంపై అంచనాలు కూడా భారీ ఎత్తున ఉన్నాయి. అద్భుతమైన యాక్షన్ సన్నివేశాలు, బోయపాటి స్టైలు, మాస్ ఎలిమెంట్స్తో ఈ చిత్రం బ్లాక్ బాస్టర్గా నిలబడబోతున్నది. ఇప్పటికే ఈ చిత్రానికి సంబంధించినటువంటి ఒక పోస్టర్ని కూడా రిలీజ్ చేసిన సంగతి మనందరికీ తెలుసు. డిసెంబర్ 5న విడుదలయ్యేటటువంటి ఈ అఖండ తాండవం చిత్రం ఎన్ని రికార్డులను తిరగరాస్తుందో, ఎంత ప్రభంజనాన్ని సృష్టిస్తుందో వెయిట్ చేసి చూద్దాం. అంతవరకు ఎందరో నందమూరి అభిమానులు ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు.